మనతో పాటు social activist, film critic Uppala Sasidhar గారు ప్రస్తుతం మనతో పాటు అందుబాటులో ఉన్నారు. నమస్తే శశిధర్ గారు. శశిధర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శశి గారు, సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనలో అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు.
నమస్తే అండి.
మార్నింగ్ నుంచి జరుగుతున్న పరిణామాలన్నీ మనం చూస్తున్నాము. సో ఒక ఫిల్మ్ క్రిటిక్ అండ్ సోషల్ యాక్టివిస్ట్గా అల్లు అర్జున్ అరెస్టు పైన మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా ఒక ప్రముఖ వ్యక్తి, ఒక పేరున్నటువంటి వ్యక్తి, ఒక ప్రముఖ నటుడు అరెస్ట్ అనేది రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. కానీ దీనికి ప్రధాన కారణమైనటువంటి ఆ ప్రొడక్షన్ హౌస్ గానియండి, ఆ థియేటర్ యాజమాన్యం పైన ఎట్లాంటి చర్యలు లేవు. ఆల్ ఆఫ్ ఎ సడెన్‌గా ఒక ఫిల్మ్ స్టార్‌ని, తన యొక్క సినిమాని తన యొక్క సినిమా వల్ల జరిగిన ఈ యొక్క పరిస్థితి దృష్ట్యా అతన్ని అరెస్ట్ చేయడం అనేది కొంత శోచనీయంగా ఉంది. సో, ఖచ్చితంగా ఫస్ట్ ఆ థియేటర్ యాజమాన్యం పైన, సో, వాళ్ళకి ఎట్లా ఆ పర్మిషన్స్ ఉన్నాయా లేవా? ఆయన ప్రొడక్షన్ యూనిట్ మీద, సో, వీళ్ళందరి మీద ఒక
అంటే ఏంటి మీరు శశి గారు అరెస్ట్ తీరును ఆక్షేపిస్తున్నారా? ఆయన అరెస్ట్ తీరు బాలేదు అని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అల్లు అర్జున్ ఖచ్చితంగా. ఇప్పుడు ఏదైనా ఒక కేస్‌కైనా సరే, ఏదైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ అనేది ఇందులో ఎగ్జాక్ట్‌గా ఫాలో అయినట్టుగా నాకు కనిపియట్లేదు. ఎందుకనంటే ఫస్ట్ అకౌంటబిలిటీ ఎవరిది ఉంటుందంటే ఆ థియేటర్ యాజమాన్యంది ఉంటుంది. సో, వాళ్ళకి ఎంత లిమిటేషన్ ఉంది, వాళ్ళకి ఎంత పర్మిషన్స్ అన్ని కరెక్ట్‌గా ఉన్నాయా లేదా? వాళ్ళని అకౌంటబుల్ చేసిన తర్వాత ఖచ్చితంగా అల్లు అర్జున్ గారిని కూడా ఇందులో ఇంక్లూడ్ చేయొచ్చు. కానీ అల్లు అర్జున్‌ని మాత్రమే ఆల్ ఆఫ్ ఎ సడెన్‌గా అరెస్ట్ చేయడం వెనుక ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఆయన ఒక స్టార్డమ్ ఉన్న ఒక ఫిల్మ్ స్టార్. ఖచ్చితంగా ఆయన డ్రగ్స్ పట్ల కూడా నిన్న మొన్నట చూస్తే ఆయన స్పందించిన తీరు గానియండి, సో చాలా అప్రిషియేటెడ్‌గా ఉన్నాయి. సో ఈ విషయంలో అతన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ, అతన్ని మాత్రమే అకౌంటబుల్ చేస్తూ గవర్నమెంట్ గాని, పోలీసులు గాని ఏదైతే చర్యలు తీసుకుంటున్నారో అది కొంత క్వెషన్‌గా, అది కొంత కరెక్ట్‌గా లేదు అని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మిగతా ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు, ఏ విధంగా అయితే ఫాలో అయ్యారో అల్లు అర్జున్ విషయంలో కూడా అదే తీరుగా ఫాలో అయ్యారు కదా. అంటే ఇప్పుడు చట్టానికి ఎవరు అతీతం కాదు, ఎవరైనా ఒకటే, సెలబ్రిటీ అయినా పొలిటికల్ లీడర్ అయినా సామాన్య వ్యక్తులైనా ఎవరైనా ఒకటే కాబట్టి అరెస్ట్ చేస్తాము అని అంటున్నారు కదా.